అండ్ ఎక్కువ మంది చెప్తుంది ఈ ఏంజెల్ ట్యాక్స్ రద్దు చేయడం అనేది ఎక్కువ బెనిఫిట్ ఇస్తుంది అనేటువంటిది స్టార్టప్ కంపెనీ నిర్వాహకులు కానీ మేనేజ్మెంట్స్ కానీ చెప్తున్నటువంటి వర్షన్. సో మీరు ఎట్లా చూస్తారు, ఈ ఏంజెల్ ట్యాక్స్ని రద్దు చేయడం ఎట్లా బెనిఫిట్ అవుతుంది మీకు?
ఇంతకుముందు స్టార్టప్స్కి ఎలా ఉండే అంటే అండి, లైక్ ఏంజెల్ ట్యాక్స్ అనేది ఎలా అంటే section fifty six two income tax ప్రకారం let's say ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ వస్తే ఒక థర్టీ పర్సెంట్ దాకా ఆ ఇన్కమ్ని, ఆ ఇన్కమ్ ఏదైతే లైక్ ఇన్వెస్ట్మెంట్ వచ్చిందో దాన్ని ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్ లాగా చూపించి we has to pay thirty percent of the tax. So ఇప్పుడు నేను ఒక ఎర్లీ స్టేజ్ స్టార్టప్ని, నేను వెళ్ళి ఒక ఏంజల్ ఇన్వెస్టర్ దగ్గర మనీ ఒక thirty lakhs, fifty lakhs, let's say one crore తీసుకోవాలనుకుంటే ఒక థర్టీ పర్సెంట్ అనేది huge amount of deduction, whatever it is. So మనం తీసుకునేటప్పుడు, ఇన్వెస్ట్మెంట్ రేజ్ చేసేటప్పుడే ఇది కూడా యాడ్ చేసుకొని రేజ్ చేయాల్సి వచ్చేది. సో ఒక ఇన్వెస్టర్ ఎవరైనా పెట్టాలనుకున్నప్పుడు సగం, ఆల్మోస్ట్ ఒక థర్టీ పర్సెంట్ వెళ్తుంది అంటే అతనికి కరెక్ట్ థింగ్ కాదు. సో ఇది అబాలిష్ చేయడం as per the Union Budget twenty twenty four, దీన్ని అబాలిష్ చేయడం వల్ల ఎర్లీ స్టేజ్ స్టార్టప్స్కి చాలా హెల్ప్ అవుతుంది.